వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి మాఘమాసంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య అని అంటాము ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది శుక్రవారం కలిసొచ్చే అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య ఇంకా పవిత్రమైంది కాబట్టి ఈ మాఘ అమావాస్య నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి కాబట్టి లక్ష్మీ కటాక్షంతో ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటున్నారో అలాంటివారు ఈ వీడియో తప్పక చూడండి మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది ఈ అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన శుక్రవారం నాడు అందులోనూ అమావాస్య గడియల్లో ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుతుంది మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి ఈ అమావాస్య రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోండి అమావాస్య రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పు వేసుకుని తలస్నానం చేస్తే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి మంచి ఆరోగ్యం లభిస్తుంది ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి అప్పుడే శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం లభిస్తుంది ఈ అమావాస్య రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో ఎర్ర గులాబీలు ఒకటి కాబట్టి అమావాస్య రోజున ఐదు గులాబీ పూలను తీసుకొని వాటిని లక్ష్మీదేవి పటానికి పెట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేరడంతో పాటు మీ కుటుంబానికి సిరిసంపదలు చేకూరుతాయి ముఖ్యంగా ఈ అమావాస్య రోజున పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది బియ్యపిండితో ఒక ప్రమిదను తయారుచేసి అందులో నూనె పోసి ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించాలి అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ అమావాస్య నాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించిన వారికి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది శుక్రవారం తులసి మొక్కను పూజిస్తే చాలా మంచిది అందులోనూ శుక్రవారంతో కలిసొచ్చిన అమావాస్య రోజున తులసి చెట్టును పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఇంతటి పవిత్రమైన మాఘ అమావాస్య రోజున తులసి చెట్టును ముట్టుకున్నా సరే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే చాలు ఇక మీ జీవితం ధన్యమైపోయినట్లే అంతటి శక్తి ఈ మాఘ అమావాస్య తిదికి ఉంటుంది అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పూజ గదిలో తులసి ఆకులు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి అలాగే మనలో చాలామంది నరదిష్టి సమస్యలతో బాధపడతారు ఎవరికైతే నరదిష్టి తగులుతుందో అలాంటివారు కటిక పేదరికాన్ని అనుభవిస్తారు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజున ఇంటి ముందు లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీకటాక్షం ఎల్లవేళలా ఉంటుంది అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేనివారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కళ్ళుప్పుని వేసి మూటలాగా కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పవిత్రమైన అమావాస్య రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమకాలికి దారాన్ని కట్టుకోండి అలాగే అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులున్నీ బయటకు వెళ్లిపోతాయి అలాగే అమావాస్య సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి పసుపు నీళ్లు ధనాన్ని ఆకర్షిస్తాయి బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద స్వస్తి గుర్తును గీయండి అమావాస్య రోజున ఇలా వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలను పొందవచ్చు గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్మకం ఈ రోజున గోవుకు గడ్డి కాని పండ్లుగాని ఏవైనా సరే ఆహారంగా పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు ఇక అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం గోధుమలు అలాగే చీపురును కొనకూడదు అమావాస్య నాడు మాంసాహారాన్ని తినకూడదు ఈ అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను వేయండి ఇలా చేయడం వలన మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు వారి ఆశీస్సులతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి